SMH news కి స్వాగతం. అంబర్పేట్ నియోజకవర్గం కాచిగూడలో స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు వైభవంగా జరిగాయి. కాచిగూడ BRS కార్యాలయంలో స్థానిక MLA కాలేరు వెంకటేష్ గారు, కాచిగూడ కార్పొరేటర్ కంటెస్టెంట్ శిరీష ఓం ప్రకాష్ గారితో కలిసి జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, అనేక మంది అమరుల త్యాగఫలంగా మనకు స్వాతంత్ర్యం లభించింది. వారి త్యాగాలను ఎల్లప్పుడూ స్మరించుకోవాలి అన్నారు. కార్యక్రమంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొని దేశభక్తి నినాదాలతో ప్రాంగణం మార్మోగించారు.